నెల్లూరు ఇందిరాభవన్ నందు రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి శ్రీ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది రాష్ట్రం బాగుపడాలన్నా యువతకు ఉద్యోగాలు రావాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని వారు తెలిపారు ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్రజాస్వామికంగా ఏ విధంగా అయితే ఓట్లు చోరీ జరుగుతున్నది అనేటటువంటి అంశాన్ని ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఉండేటటువంటి యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు స్వయాన ఆధారాలతో సహా ఈసీ యొక్క తీరును ఎండగట్టినటువంటి విషయం దేశమంతా కూడా చూస్తాం ఈరోజు ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచ దేశాలన్నీ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యాన్ని చూసి గర్వపడేలా ఆనాడు మహాన్భావు అంబేద్కర్ గారు అతి పెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశం ఈ విధంగా నడవాలి ఎలక్షన్ కమిషన్ లాంటి సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలి ఒక ఓటు ఒక వ్యక్తికి ఒక ఓటు అనేది ఉండాలి ఆ యొక్క ఓటును కూడా ఫ్రీ అండ్ ఫైర్ అంటే వాళ్ళు నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటేసేటటువంటి వసతులు ఉండాలి అని రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ దగ్గర నుంచి దాదాపు త్రీ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించిన నియమ నిబంధనలు రూపొందించి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావులు ఆ రోజు ఈ యొక్క దేశం యొక్క పటిష్టత ఓటు ప్రజాస్వామ్య ఐదేళ్ళకు ఒకసారి ప్రజలు ఓటు వేస్తేనే వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో ఆ యొక్క రెఫరెండెన్స్ ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఏర్పరిస్తే ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ప్రవర్తిస్తుంది ఎన్నికల యొక్క నిర్వహణ ఏ విధంగా ఉంది దేశంలో ప్రజలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్ణయాలను తప్పుబడుతూ చివరికి ప్రజాస్వామ్యం అపహాషం పాలవుతుంటే కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ సరిగా స్పందించలేదని దానికి ఉదాహరణ దేశ చరిత్రలో మూడు వందల మంది విపక్ష ఎంపీలు మార్చి ప్రజా ప్రజాస్వామ్య పద్ధతిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఎంపీని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు బహుశా దేశ చరిత్రలో మూడు వందల ఎంపీ మూడు వందల మంది ఎంపీని అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తున్నాం కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ ఎందుకంటే ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమించేటప్పుడు ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక సభ్యుడిగా ప్రధానమంత్రి ఒక సభ్యుడిగా విపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా కలిగిన విపక్ష నాయకుడు ఒక సభ్యుడిగా రీమాండ్ కమిటీగా ఉండాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ని కాస్త తొంగలో దొక్కి కొత్త చట్టం తీసుకొచ్చి అందులో ప్రధానమంత్రి ఉంటాడు ప్రధానమంత్రి నామినేట్ చేసేటటువంటి సహచర క్యాబినెట్ మంత్రి ఉంటాడు విపక్ష నాయకుడు ఉంటాడు అని ఒక చట్టం తీసుకొచ్చారు ఆ చట్టం తీసుకొస్తే ఎక్కడైనా కూడా ముగ్గురు వ్యక్తులు ఉండేటటువంటి దానిలో ఇద్దరు మెజారిటీ ఉంటుంది అప్రూవ్ అవుతుంది అంటే నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు క్యాబినెట్ ఉండేటటువంటి మంత్రులు సంతకం పెట్టించి పంపించినటువంటి లిస్టుని రాష్ట్రపతి ఆమోదించేటటువంటి పరిస్థితి అంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించే దానిలో కూడా బీజేపీ ఎంత పెద్ద తగ్గడానికి వడిగట్టింది ఆ వడిగట్టిన దానివల్ల ఈరోజు ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను కోల్పోయి ఒక మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గం కర్ణాటకలో దాదాపు లక్ష ఓట్లు పైచికు దొంగ ఓట్లు నమోదయ్యాయి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఎవిడెన్సెస్తో ప్రెస్మెంట్ పెడితే స్టేట్ ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారిని మీరు ప్రమాణ పత్రం ఇస్తారా మీరు అవిడికెట్ ఇస్తారా అంటే విపక్ష నాయకుడికి కనీసం ఒక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటటువంటి మర్యాద ఏ విధంగా ఉందో ఒక విపక్ష నాయకుడు ఒక అభ్యంతరాన్ని ప్రజల తరఫున మాట్లాడినప్పుడు దాన్ని సుమోటగా స్వీకరించి దాన్ని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి పోయి ఈరోజు ఎదురు దాడికి తిరిగేటటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో చూస్తున్నాం కాబట్టి బీజేపీ ఈరోజు ఏ విధంగా అధికారంలోకి వచ్చింది ఓట్ల చోరీ ఏ విధంగా చేస్తుంది అనేటువంటి విషయం ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీకి మద్దతుగా అందరూ కూడా ఆ రోజు మనం కష్టపడి తెచ్చుకునేటువంటి స్వతంత్రం ఈరోజు రాజ్యాంగాన్ని మార్చడానికి కోసం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మార్చడానికి కోసం వీటి కోసం వీళ్ళు ఉపయోగిస్తున్నారు కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా దళం ఇప్పేడానికి సిద్ధంగా ఉన్నారు విపక్ష సభ్యులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీని చూస్తేనే బయసే స్థాయికి ఈరోజు రాహుల్ గాంధీ గారు తినరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎందుకంటే ప్రజలు ఒకసారి రెండుసార్లు మోసపోతాం తప్ప మోసం చేస్తున్నటువంటి విషయం బయటపడిన తర్వాత అవి జాగ్రత్తలు తీసుకుంటారు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ చేసేటటువంటి ప్రజాస్వామికంగా ఓట్లు సంబంధించినటువంటి ఈరోజు బీహార్కి సంబంధించి రాబోయే ఎలక్షన్స్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ విజయన అక్కడ సుప్రీంకోర్టుకు వెళ్ళారు సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చే ఆ మార్గదర్శకాలను పాటించకుండా లక్షల మందిలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా ఉండేటటువంటి ఓట్లు తొలగిస్తున్నారు కాబట్టి దేశంలో రాజ్యాంగం అనేది ఏ విధంగా అమలవుతుందో ఒకసారి దేశ ప్రజలందరూ ప్రజాస్వాములందరూ కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి ఈరోజు విచిత్రంగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ దేశంలో ఒకటి వచ్చేసి ఎన్డీఏ కూటమి రెండోది వచ్చేసి ఇండియా కూటమి జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమితో మద్దతుకున్నట్టు తెలియదు ఇటు ఎన్డీఏ కూటమితో మద్దతుకున్నట్టు తెలియదు ఇంత జరుగుతున్న దేశంలో అప్రజాస్వామికంగా ఓట్లకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఇన్ని ఆధారాలతో రాహుల్ గాంధీ గారు మాట్లాడితే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు నోట్ ధరలేని పరిస్థితి ఒక ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటి ఒక సంస్థ స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఢిల్లీ ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్లోనే కౌంటింగ్తో పోలే ఓట్ల కన్నా కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఓట్లు పోలేయంటే కూడా దాని మీద కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఎందుకంటే నరేంద్ర మోడీని ఎదిరించేటటువంటి ధైర్యం కానీ నరేంద్ర మోడీకి ఎదురుగా మారేటటువంటి సత్తా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కాబట్టి ఆయన చేసినటువంటి అవకతవకలు ఎక్కడ బయటపడి మమ్మల్ని ఇబ్బంది పెడతారని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏకి రొద్దుగా మారారు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన రాష్ట్ర ప్రయోజనాల పక్షాన బీజేపీతో కొట్లాడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షర్మిల గారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన ప్రజా సమస్యల పట్ల రాష్ట్రానికి ఇచ్చే విభజన హక్కుల పట్ల వీటన్నింటినీ గురించి కూడా కొట్లాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ వాదులందరూ కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు అబ్బాయిలు కావచ్చు కాంగ్రెస్ పార్టీ వాదులు కావచ్చు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు గారికి సుపరిపాలన చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం జరిగింది ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పోటీకి రావాలని కాంగ్రెస్ పోటీకి వచ్చేదానికి కూడా వాళ్ళు ఈరోజు దేశంలో జరిగేటటువంటి ఏ యొక్క ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి అర్జీ కూడా విపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశ ప్రధాన అభ్యర్థిగా ప్రజల మనసులో స్థానం సంపాదించుకుంటున్నారు ప్రజల పక్షాన ప్రజాస్వామ్య పక్షాన కొట్లాడే నాయకుడు రాహుల్ గాంధీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి రాష్ట్ర ప్రజల పక్షాన కొట్లాడేటటువంటి వ్యక్తి శరణ గారు కాబట్టి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రేమలందరినీ కూడా కలుపుకొని పెద్ద శక్తిగా ఎదుగుతుందని ఆశిస్తున్నాం రెండవ విషయం చంద్రబాబు నాయుడు గారు పరిపాలన గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భమే లేదు ఎందుకంటే అధికారం వచ్చి దాదాపు పదిహేను నెల పదహారు నెలలో అవుతున్నా ఇప్పటికీ ఎక్కడా కూడా ఒక కొత్త పెన్షన్ శాంక్షన్ చేసిన దాఖలా ఒక పెన్షన్ అప్లికేషన్ అంటే భర్తకి పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త చచ్చిపోతే ఎట్టివలేదో ఆ భార్య ఆ పెన్షన్ భార్యలు ట్రాన్స్ఫర్ చేశారు తప్ప ఒక కొత్త పెన్షన్ లేదు ఒక కొత్త కాలనీలు లేదు ఇప్పటికీ ఒక కొత్త రేషన్ కార్డు లేదు కాబట్టి సుపరిపాలన సుపరిపాలన తోలేడుకు మంది ముందుకని చెప్పి ఏ విధంగా వెళ్తున్నారో మాకు ఏంటంటే అర్థం కావట్లేదు కానీ ఈరోజు రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేయడం జరిగింది ఆ జిల్లాల విభజన చేసేటప్పుడు మూడు నియోజకవర్గాలు తీసుకెళ్లి తిరుపతి గడపడం అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉండేటటువంటి పద్కూరు నియోజకవర్గాన్ని తీసుకొచ్చి నెల్లూరు జిల్లాలో కలపడం ఇలాంటి దొంగలకి చర్యలన్నీ చేపట్టడం జరిగింది తిరిగి ఈరోజు మళ్ళీ సరి చేస్తామని ఒక మంత్రి వారికి ఒక సంఘాన్ని నియమించారు దాని మీద కొంత ఎక్సర్సైజ్ చేసినట్టు తెలుస్తుంది కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఒక అలవాటు ఏంటంటే చంద్రబాబు గారికి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్ళ అనుకూల మీడియాకో లేదా మీడియాకు లీక్లు ఇస్తారు లీక్లు ఇచ్చి జనాల యొక్క మైండ్ సెట్ని రెడీ అనేది ఆ తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కృతి ఒకసారి మేము అనుకుంటున్నా అదే అందులో ఇటీవల సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని మీడియాలో ప్రింట్ మీడియాలో కావచ్చు సర్వేపల్లి నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి గూడూరు జిల్లా ఒకటి ఏర్పాటు చేసి ఆ గూడూరు జిల్లాలో ఏదో సర్వేపల్లి నియోజకవర్గానికి కలుపుతారనేటటువంటి వార్త బాగా చక్కలు కొడుతున్న నేపథ్యంలో రేపు జరగబోయేటటువంటి మంత్రివర్గ ప్రసంగానికి సంబంధించి స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రెవెన్యూ శాఖ మంత్రి గారికి ఒక లేఖ రాస్తున్నాం ఎందుకంటే గతంలో కూడా సర్వేపల్లి నియోజకవర్గం అనేది అటు తిరుపతి జిల్లాలో కలపాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించినప్పుడు కూడా ప్రజా వ్యతిరేకత దృష్ట్యా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది ఎందుకంటే కోస్తా ఆంధ్రానికి స్పెషల్గా కోస్టల్ కోస్తా కోస్తాంధ్రాన్ని ఈరోజు రాయలసీమకు తీసుకెళ్లి మూడు నియోజకవర్గాన్ని అటాచ్ చేయడం జరిగింది అంటే ఆంద్రానికి కాస్త రాయలసీమ జిల్లా కూడా డిఫరీ చేయడం అది పక్కన పెడితే ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గం అనేది నెల్లూరు జిల్లా కేంద్రానికి కోతవేటు దూరంలో ఉండేటటువంటి మండలాలు అయినటువంటి వెంకటాచలం కావచ్చు టీపీ గూర్లు కావచ్చు తుతుకూరు కావచ్చు ఇవన్నీ కూడా గూడూరు జిల్లా చేస్తే జిల్లా కేంద్రంలోంచి దాటి ఇంకో జిల్లాకి వెళ్ళటం అనేది బహుశా ఎక్కడ ఉండదు అటువంటి చర్యలు తీసుకునే పని అయితే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ముందుగానే మేము ఒక లేఖ రాస్తున్నాం సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాం ఎందుకంటే ఎకరాశూరు యూనివర్సిటీ కావచ్చు కృష్ణాపట్నం పోర్టు కావచ్చు అంగూర్కి సంబంధించినటువంటి పరిశ్రమలు కావచ్చు ఇవన్నీ వెళ్ళిపోతే నెల్లూరు జిల్లా ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రుచికొండ గుండు కొట్టాడో అక్కడ నెల్లూరు సున్నాక మారేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఈరోజు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులందరూ కూడా దీని మీద ప్రజలకు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పాలి ఎందుకంటే వార్తలు వచ్చిన నేపథ్యంలో ప్రజలు కొంత అభద్రతా భావంలో ఉన్నారు కాబట్టి దాని మీద నేను జరిగేటటువంటి మంత్రివర్గ ఉపసంఘంలో స్పష్టంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఏదైతే ఉందో నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తామని చెప్పి ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తూ దానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ గారు కూడా మార్నింగ్ వచ్చి మాట్లాడిన వెంటనే దానికి సంబంధించి నివేదిక సిద్ధం చేసి ఇవన్నీ కూడా సంబంధిత రెవెన్యూ శాఖ మంత్రి అనగా సత్యకారి సత్యప్రసాద్ గారికి పంపించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం కాబట్టి తిరిగి అందరూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద గతంలో విభజించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కోపంతో వెనక్కి వెళ్ళారో వాళ్ళందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఈ మాట చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్ర భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఒకటేగా ఉండాలని కలిపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ రెండు రాష్ట్రాలు ఎన్నో వివాదాలు జయాంధ్ర ఉద్యమం కావచ్చు తెలంగాణ సాయుధ ఉద్యమం కావచ్చు ఇట్లాంటివన్నింటినీ కూడా అటువంటి నేపథ్యంలో ఎన్నో సంవత్సరాలు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండడానికి ప్రయత్నించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తి మరణించిన తర్వాత నాయకత్వ రూపం వల్ల తెలంగాణ ఉద్యమం గుత్తిన ఎగసిన నేపథ్యంలో విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించి ఏమేమి అవసరం అవుతాయో అవన్నీ కూడా విభజన బిల్లులో పొందుపర్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చింది ఒకసారి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఐదేళ్ళు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బీజేపీతో అండకాయారు కేంద్ర ప్రభుత్వంతో అండకాకి కూడా ఈరోజు విభజన హక్కు చట్టంలో మనకి ఆంధ్ర రాష్ట్ర హక్కుగా ఇచ్చినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ కడప స్టీల్ ప్లాంట్ కానీ ఇట్లాంటివి ఏవీ కూడా సాధించుకోలేక కూడా విఫలమయ్యారు కాబట్టి తిరిగి ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలన్నా ప్రత్యేక హోదా వచ్చి మన యువతకు ఉద్యోగాలు రావాలన్నా అది ఒక కాంగ్రెస్ పార్టీ సాధ్యం రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రాష్ట్రం బాగుపడాలంటే తిరిగి అందరూ కూడా కాంగ్రెస్ పైకి చేరి కాంగ్రెస్ పనిచేవ్వాలి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని ఆశిస్తూ సార్ మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్